Hi Telangana E A P twenty twenty five students and parents, welcome back to my channel. అనుకున్న విధంగానే మన నిన్నటితో అయితే ఎగ్జామినేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి ఎంసెట్ ట్వంటీ టూ. ఇప్పుడు రెస్పాన్స్ షీట్ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇంజనీరింగ్ అని ఇంజనీరింగ్ ఇచ్చి ఇవాళ మరి ఆల్రెడీ అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ నాలుగో తారీఖు అయితే ఇచ్చేసారు రెస్పాన్స్ షీటు. మరి ఈరోజు అయితే ఇంజనీరింగ్ ఐదో తారీఖు ఇంజనీరింగ్ అగ్రికల్చర్ ఫార్మసీ ఇంజనీరింగ్కి రెస్పాన్స్ షీట్ కూడా ఇవ్వటం అయితే జరిగింది. దీనికి ప్రిలిమినరీ ఇంజనీరింగ్కి దీనికి అబ్జెక్షన్ కీ కూడా ఉంటుందమ్మా. అబ్జెక్షన్ కీ ఎవరెవరు రైజ్ చేయాలి, ఎవరు పడితే వాళ్ళు అబ్జెక్షన్ రైజ్ చేయకూడదు, అనవసరంగా మీరు మనీ వేస్ట్ చేసుకుంటారు. Download first of all number one step ఏంటంటే మనం రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకోవాలి. Response sheet plus answer key కూడా మీకు వచ్చేస్తుంది. రెస్పాన్స్ షీటు రెస్పాన్స్ షీట్ అంటే ఏంది, మీరు మీరు ఎగ్జామినేషన్ సెంటర్లో మీరు మీరు అప్డేట్ చేసిన క్వశ్చన్ పేపర్ అన్నారు. క్వశ్చన్ పేపర్ విత్ ఆన్సర్స్, మీ ఆన్సర్స్ వస్తాయి. తర్వాత మరి వెబ్సైట్ వాళ్ళు వాళ్ళ ఆన్సర్స్ ఇస్తారు. దాన్ని pro provisional response provisional answer key అంటారు దాన్ని. ఇక్కడ ఏంటంటే రెండు ఉంటాయి, ప్రొవిజనల్ ఆన్సర్ కీ ఉంటుంది, తర్వాత రెస్పాన్స్ షీట్ ఉంటుంది. రెస్పాన్స్ షీట్ అంటే మీ యొక్క ప్రశ్నాపత్రం అన్నమాట. మీరు మీరు పెట్టింది ఎగ్జాక్ట్గా ఏది పెడితే అది ఉంటుంది. మీరు ఎగ్జామినేషన్ సెంటర్లో ఏది పెట్టారో అది ఉంటుంది. మరి ప్రొవిజనల్ ఆన్సర్ కీ వచ్చేసి మరి వీళ్ళు ఎంసెట్ వాళ్ళు ఇస్తారనమాట ఆన్సర్కి. దాని రెండింటిని మ్యాచ్ చేసుకోవాలి. మనం మ్యాచ్ చేసుకున్న తర్వాత మరి కరెక్ట్గా ఉంటే మీకు సేమ్ మార్క్స్ ఉంటాయి. కరెక్ట్గా ఉంటే ఎన్ని మార్క్స్ ఎన్ని కరెక్ట్ అయితే అన్ని మార్క్స్. ఇక్కడ ఫోర్ మార్క్స్ అనేది ఏమి లేదు, నో నెగిటివ్ మార్కింగ్ అనేది లేదు, there is no any negative mark. ఇప్పుడు మనము రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకోవడం ఎలా అనేది చూద్దాం ఒకసారి. Response download master question paper. మీ క్వశ్చన్ పేపర్ ఇక్కడ మీరు మీ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయండి. మీ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ hall ticket number, registration number, date of birth enter చేసినప్పుడు get to master question paper with key, master question paper with కీతో మీకు రావటం అయితే జరుగుతుంది స్టూడెంట్స్. మరి వచ్చిన తర్వాత మనం ఏ విధంగా చెక్ చేసుకోవాలి, మరి master question paper with key వచ్చిన తర్వాత ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఒకసారి ఈ మాస్టర్ క్వశ్చన్ పేపర్తో చెక్ చేసుకోవటం చాలా ఈజీ అమ్మ. ఇది suppose master preliminary key for the master key, suppose మరి ఇది రెండు సపోజ్ ప్రిలిమినరీ కీ ఇచ్చారు, కీ ఇచ్చారు, ఆన్సర్ కీ ఇచ్చారు. ఇది this is the this is the answer key. మన నా నా దగ్గర లేదు కానీ నేను ఎగ్జాంపుల్ చూపిస్తున్నా ఆన్సర్ కీ ఇది. సపోజ్ మీరు క్వశ్చన్ ఐడి చూశారు, మీరు క్వశ్చన్ ఐడి క్వశ్చన్ ఐడి నా మీ దగ్గర వీళ్ళు మూడు అని ఇచ్చారు, మీది కూడా మూడు ఉంటే ఒక మార్క్ వచ్చినట్లు లెక్క గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నేను negative marking negative marking there is no any negative marking. Suppose అదేవిధంగా సపోజ్ ఈ క్వశ్చన్ ఐడికి రెండు ఉందనుకో మీది కరెక్ట్. ఇక్కడ అదేవిధంగా మీరు చూసినట్టయితే మరి ఇక్కడ వన్ సిక్స్టీ ఉండయమ్మ, ఇక్కడ వన్ సిక్స్టీ ఉండటం అయితే జరిగింది. వన్ సిక్స్టీలో సపోజ్ లాస్ట్ క్వశ్చన్ మీది ఫోర్త్ పెట్టారనుకోండి, వీళ్ళు ఫోర్ ఇచ్చారు, మీకు కూడా ఫోర్ ఉంటే కరెక్ట్, ఒక మార్క్ వచ్చినట్టు. మరి ఆల్ the best అండి. మరి చెక్ చేసుకోండి ఒకసారి, చెక్ చేసుకోండి. ఇది వీళ్ళు ఎంసెట్ వాళ్ళు ఇచ్చిన ఆన్సర్స్.
EAMCET వాళ్ళు ఇచ్చిన ఆన్సర్స్ మీ యొక్క ఆన్సర్ కీలో మరి అది కూడా డౌన్లోడ్ ఉంది. ఇక్కడ రెండు డౌన్లోడ్ చేసుకోవాలి. మాస్టర్ క్వశ్చన్ పేపరు మీరు download key for master question paper, ఒక్కొక్కరికి ఒక్కొక్క క్వశ్చన్ పేపర్ ఒక్కొక్క షిఫ్ట్ అనమాట. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక షిఫ్ట్లో ఉంది. సపోజ్ మనకి రెండో తారీఖు, మూడో తారీఖు, నాలుగో తారీఖు ఎగ్జామినేషన్ అయింది, ఆరు షిఫ్టులు. మరి షిఫ్ట్ మరి మరి రెండో తారీఖు shift one, May second shift one paper, మో May second shift two paper, ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఇది మీరు కంగారు పడకుండా ఏది పెడితే డౌన్లోడ్ చేస్తారు. సరే, మీకు కావాల్సిందే డౌన్లోడ్ అయిపోతుందండి, దానిలో నో ఇష్యూ. ఇక్కడ చూడండి, ఇక్కడ మరి ఈ షిఫ్ట్ డౌన్లోడ్ షిఫ్ట్ ఉంటుంది. ఇక్కడ ఏ రోజు జరిగింది ఈ డౌన్లోడ్ చేసిన షిఫ్ట్ ఉంటుంది. ఇది ఇది ఒకసారి చెక్ చేసుకోండి, జాగ్రత్తగా చెక్ చేసుకోండి, కౌంట్ చేసుకోండి. కౌంట్ చేసుకుని కంగారు ఏమి పడద్దు. మనం కంగారు మన యొక్క మరి లైవ్లోకి రావటం కూడా జరుగుతుంది. Today I will come to the live అనమాట. మన సబ్స్క్రైబర్ ఏమంటుంటే లైవ్ సపోజు మీకు ఎన్ని మార్క్స్ వస్తాయి, ఎంత ర్యాంక్ వస్తుంది, ఏ కాలేజీలో సీట్ వస్తుంది, ఈ రెండు అప్డేట్ చేస్తాను. ఆల్ the best అండి. మరి మరి త్వరలోనే మరి ప్రతి ఒక్కరికి కూడా మంచి మార్క్స్ వస్తాయని మన సబ్స్క్రైబర్లకి మరి మరి ఆల్ the best చెప్తున్నాను. Thank you, bye.